మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి కదా. కొన్ని మనకు తెలిస్తే కొన్ని తెలియవు. ఈరోజు మనం అలాంటి రెండు శక్తివంతమైన సహజ నివారణల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒకటి మనందరికీ బాగా తెలిసిన వేప. రెండోది మధ్యధరా ప్రాంతపు సంపద అయిన ఆలివ్స్. అయితే సహజమైనది అంటే ఎప్పుడూ సురక్షితమైనది అనే అనుకుంటాం. కానీ నిజంగా అంతేనా? ఈ విశ్లేషణలో మనం తెలుసుకోబోయే ముఖ్యమైన ప్రశ్న ఇదే. ఈ రెండింటిలో ఏది నిజంగా మనకు మేలు చేస్తుంది? దేనిలోనైనా తెలియని ప్రమాదం దాగి ఉందా?
ఒక పక్క మన భారతదేశపు సతత హరిత సంపద వేప. మన సంప్రదాయ వైద్యంలో దీనికి ఎంత ప్రాధాన్యత ఉందో చెప్పక్కర్లేదు. మరోపక్క యూరప్లోని ఎండలో చక్కగా పండిన ఆలివ్లు. అక్కడ ఆహారంలో ఇవి చాలా కీలకం. రెండూ వాటి వాటి ప్రాంతాల్లో శతాబ్దాలుగా వాడుకలో ఉన్నవే. సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం.
సరే, ఈ రెండింటినీ పోల్చే ముందు అసలివి ఎక్కడవి, వీటి కథేంటి అనేది కొన్ని బేసిక్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, వేప చెట్టు మన భారతీయ వాతావరణానికి పక్కాగా సెట్టయిపోయింది. అందుకే ఏడాది పొడవునా మనకు అందుబాటులో ఉంటుంది. కానీ ఆలివ్స్ అలా కాదు. అవి చాలా గట్టివి. విపరీతమైన ఎండైనా పొడిచల్లైనా తట్టుకోగలవు. అందుకే అవి యూరప్ నుంచి మనదేశం వరకు కూడా విస్తృతంగా సాగు చేయబడుతున్నాయి. అంటే వాటి మూలాలు వేరైనా వాటి ప్రయోజనాలను మనం కూడా పొందే అవకాశముందన్నమాట. రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఈ పోలికలో ఇదే చాలా ముఖ్యమైన భాగం, హెల్త్ బెనిఫిట్స్. గుండె ఆరోగ్యం నుండి చర్మ సౌందర్యం వరకు ఈ రెండింటినీ ఒకదానితో ఒకటి పోల్చి చూద్దాం.
ఫస్ట్ రౌండ్, మన శరీరానికి ఇంజన్ లాంటి గుండె ఆరోగ్యం. చూద్దాం మన గుండెకు ఏది ఎక్కువ మేలు చేస్తుందో.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. రెండు యాంటీఆక్సిడెంట్లతోనే పనిచేస్తాయి, కానీ వాటి దారులు వేరు. వేప ఏమో మొత్తం కార్డియోవాస్కులర్ సిస్టమ్ని క్లీన్ చేసే పనిలో ఉంటే, ఆలివ్స్ మాత్రం చాలా స్పెసిఫిక్గా చెడు కొలెస్ట్రాల్ని టార్గెట్ చేస్తాయి. ఆ చెడు కొలెస్ట్రాల్ ఆక్సీకరణ చెందకుండా ఆప్తాయి. ఎందుకంటే అది ఆక్సీకరణ చెందినప్పుడే రక్తనాళాల్లో పేరుకుపోయి సమస్యలొస్తాయి. సో రెండూ గుండెకు మంచివే, కానీ వాటి పద్ధతులు వేరన్నమాట.
ఓకే, రౌండ్ 1 అయిపోయింది. ఇప్పుడు రౌండ్ 2, స్కిన్ అండ్ హెయిర్. అందం విషయంలో ఎవరు విన్నర్?
ఇక్కడ కూడా చూడండి, రెండింటిలోనూ కామన్గా ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్ ఇ ఉన్నాయి. కానీ చేసే పనిలో తేడా ఉంది. వేప ఏమో మన చర్మంపై ముడతలు, చుండ్రు లాంటి వాటిని రిపేర్ చేస్తే, ఆలివ్స్ సూర్యుని నుంచి వచ్చే యూవీ కిరణాల నుండి ఒక షీల్డ్ లాగా కాపాడతాయి. సో ఒకటి రిపేర్, ఇంకొకటి protection. And finally round 3, జీర్ణ ఆరోగ్యం. మన పొట్టకు ఏది మంచి స్నేహితుడు?
ఇక్కడ మాత్రం తేడా చాలా క్లియర్గా కనిపిస్తుంది కదూ. వేప పనంతా ఇన్ఫ్లమేషన్ అంటే మంటను తగ్గించడం మీదే ఉంటుంది. కానీ ఆలివ్స్ అలా కాదు. ఫైబర్ ఇవ్వడం, అల్సర్ల నుంచి కాపాడటం, చివరికి క్యాన్సర్ నివారణ దాకా చాలా విధాలుగా పనిచేస్తాయి. సో ఈ రౌండ్లో ఆలివ్స్కి కొంచెం ఎడ్జ్ ఉన్నట్టే ఉంది. సరే, ఇన్ని ప్రయోజనాలున్నాయి, బానే ఉంది. కానీ వాటిని ఎలా వాడాలి, ఎంత వాడాలి, అదే కదా అసలు పాయింట్. ఇప్పుడు అదే చూద్దాం.
ఆలివ్స్ విషయంలో డోసేజ్ చాలా సింపుల్ అండ్ క్లియర్. పెద్దవాళ్లకు రోజుకి ఓ 5 నుంచి 7 ఆలివ్స్ అంతే. గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఈజీ.
కానీ వేప దగ్గరికి వచ్చేసరికి కథ అంత సింపుల్ కాదు. ఎందుకంటే వేపలో ఆకులు, బెరడు, పండు ఇలా ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలుంటాయి. దేన్ని దేనికోసం వాడుతున్నాం అనే దాన్ని బట్టి దాని మోతాదు మారిపోతుంది. అందుకే ఒక పర్టిక్యులర్ నంబర్ చెప్పడం కష్టం. ఆలివ్స్ని మన డైట్లో చేర్చుకోవడమైతే చాలా చాలా ఈజీ. స్నాక్స్లా తినొచ్చు, పిజ్జా, పాస్తా మీద వేసుకోవచ్చు, లేదా మంచి సాస్ లేదా డిప్స్ కూడా చేసుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా మన నాణేనికి ఒకవైపే చూశాం, అంటే ప్రయోజనాలు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం, నాణేనికి రెండో వైపు, అంటే వీటి వల్ల వచ్చే రిస్క్స్, సైడ్ ఎఫెక్ట్స్. ఇక్కడే మనం వేప విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక రకంగా న్యాచురల్ కాంట్రాసెప్టివ్లా పనిచేస్తుంది. అంటే దీన్ని ఎక్కువగా తీసుకుంటే ఫర్టిలిటీపై ఎఫెక్ట్ పడుతుంది. అందుకే గర్భం దాల్చాలనుకునేవాళ్లు, ముఖ్యంగా గర్భిణీలు మొదటి కొన్ని నెలలు దీనికి దూరంగా ఉండటం చాలా అవసరం. ఇది చాలా సీరియస్ వార్నింగ్. ఆలివ్స్ హెల్దీనే కదా అని ఎక్కువగా తినేస్తే ఇక్కడ కూడా కొన్ని సమస్యలున్నాయి. బీపీ ఉన్నట్టుండి పడిపోవచ్చు, బరువు పెరిగే ఛాన్సుంది, మరికొందరిలో జీర్ణ సమస్యలు కూడా రావచ్చు. సో ఏదైనా మితంగానే తీసుకోవాలి. సో ఫైనల్గా ఎవరు జాగ్రత్తగా ఉండాలి? వేపతో అయితే ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లలు, కిడ్నీ లేదా లివర్ సమస్యలున్నవాళ్లు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక ఆలివ్స్ విషయానికొస్తే లో బీపీ ఉన్నవాళ్లు, బరువు తగ్గాలనుకునేవాళ్లు కాస్త చూసుకుని తినాలి. సింపుల్.
చూశారు కదా, ఈ రెండూ అచ్చం రెండు వైపులా పదునున్న కత్తుల్లాంటివి. ఒకవైపు అద్భుతమైన ప్రయోజనాలు, మరోవైపు అంతే తీవ్రమైన ప్రమాదాలు. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటి? ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం కథ ఒక్కసారిగా అర్థమైపోతుంది. వేప చాలా పవర్ఫుల్ మెడిసిన్, కానీ చాలా జాగ్రత్తలు అవసరం. ఆలివ్స్ చాలా హెల్తీ, కానీ లిమిట్లో తీసుకున్నంత వరకే. రెండింటికీ వాటి వాటి ప్లస్లు మైనస్లు ఉన్నాయి.
సో తెలుసుకోవడమే అసలైన శక్తి. ఈరోజు మనం వేప, ఆలివ్స్ గురించి వాటి మంచి, చెడు రెండూ తెలుసుకున్నాం. మనం హెల్దీ అని గుడ్డిగా నమ్మేసే ఇలాంటివి ఇంకెన్నున్నాయో కదా, వాటి గురించి కూడా మనం ఇలాగే లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమంటారు?